హిందూ ధర్మ నాయకులు అలాగే అన్ని పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ యొక్క ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం చేసింది. కాబట్టి ఆ యొక్క ప్రాయశ్చిత్తాన్ని మనందరూ కూడా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి మనం చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా ఈ రోజున దీక్ష చేసుకున్నారు. అలాగే మేము కూడా ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఏదైతే తప్పు జరిగిందో ఆ తప్పుకి ప్రాయశ్చిత్తంగా మేము కూడా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి ఈ రోజున ఇక్కడ దేవునికి మన తప్పుని క్షమించమని చెప్పి ఈ రోజున కోరుకుంటూ ఈ యొక్క దీక్షని ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. వైసీపీ ప్రభుత్వం అంతకుముందు జగన్మోహన్ రెడ్డి అనేక అరాచకాలు చేశారు. ఎన్ని అరాచకాలు చేసినా భరించాం. కానీ ఎంతో పవిత్రంగా భావించే హిందువులందరూ భావించే తిరుపతి లడ్డూని కూడా అపవిత్రం చేయడం చాలా దుర్మార్గం. ఇటువంటి ఎవరైతే దీనిలో ఉన్నారో వారిని వెంటనే శిక్షించి, ఏదైతే ప్రభుత్వం కూడా సిట్ నివేదిక వేశారు, సిట్లో ఎవరైతే దీనిలో దోషులు ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించి ఇంకోసారి ఎవరైతే హిందూ దేవాలయాల మీద కానీ, హిందూ ప్రసాదాల మీద కానీ, హిందూ భక్తుల మనోభావాల మీద కానీ వ్యతిరేకంగా మాట్లాడితే భయపడాల్సిన చట్టాలు తీసుకురావాల్సిన సమయం ఉంది. కాబట్టి ఇటువంటి ఏదైతే ప్రజలందరూ కూడా ఆలోచించి ఇటువంటి దోషుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి దేవుని యొక్క మనం చేసిన తప్పుని ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి ఈ రోజున ఇక్కడ మేము అందరం కూడా సమావేశం అవడం జరిగింది. అలాగే ఈ దీక్ష పవన్ కళ్యాణ్ గారు అన్ని ధర్మాల్ని పాటిస్తారు. ఏదైతే హిందువులు, అలాగే క్రైస్తవుల్ని, అలాగే ముస్లింలు, అన్ని మతాల్ని సమానంగా గౌరవించే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున మన హిందూ దేశంలో ఇంత హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేశారు. కాబట్టి ఈ యొక్క దీక్షను తీసుకున్నారు. ఆయనకి మద్దతుగా ఈ రోజున ఇక్కడ మేము గుడివాడలో కూడా దీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి, మన హిందువులందరూ ఒకటే అని చెప్పి ఇటువంటి పవిత్రమైన లడ్డూ ప్రసాదానికి అపవిత్రం చేసిన దుర్మార్గులను శిక్షించాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ దీక్ష చేస్తున్నాం.
ఈరోజు మన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి తిరుపతి లడ్డూ ప్రసాదాల్లో జరిగిన కల్తీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ 5 ఏళ్ళు భారతదేశంలో హిందువులందరూ ఆ ప్రసాదం గొప్ప పుణ్యంగా భావించి మరీ అడిగి తీసుకొని తింటారు. అట్లాగే తిరుపతి గుడికి వెళ్ళి వచ్చిన ఏ భక్తుడైనా సరే అది తీసుకొచ్చి శనివారం నిష్టగా పూజ చేసిన తర్వాతే బంధువులకు కానీ స్నేహితులకు కానీ పంచడం కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతున్న కార్యక్రమం. దాన్ని హిందూ మనోభావాలను దెబ్బతీయాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తెలియకుండా గుడుల్ని అట్లాగే దేవుళ్ళని రథాలని నాశనం చేయడమే కాకుండా ఇట్లాగా తిరుపతి దైవమైన స్వామి ప్రసాదాన్ని ఒక దాన్ని హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా దేశంలో ఎవరో చెయ్యని పాపం చేశాడు. ఆ పాప ఫలితాన్ని పోగొట్టాలని మా జనసేన అధ్యక్షులు గారు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దీక్ష చేయడం ప్రారంభించి 11 రోజులు చేయడానికి పూనుకున్నారు. దానికి మద్దతుగా జనసేన పార్టీ నుంచి బూరగడ్డ గారి శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో మేము గుడివాడలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
గోపీజనా ప్రియ గిరిధారి, గోపీజనా ప్రియ గిరిధారి, గిరిధారి జయ గిరిధారి, గిరిధారి జయ గిరిధారి.